హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీటన్నింటి గురించి వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మనం పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని, అలాగే ముఖ్యమైన current affairs ని, అలాగే ముఖ్యమైన వార్తలతో పాటు మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి చూసుకున్నట్లయితే డిఎస్సికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నెలాఖరులోగా dsc రిజల్ట్స్ కసరత్తు చేస్తున్న అధికారులు, ఒకరోజు వ్యవధిలోనే ఫైనల్కి ఫలితాలు, అక్టోబర్ ఫస్ట్ వీక్లో నియామక ప్రక్రియ అంటూ నెలాఖరులో dsc result వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన వార్తనైతే రావడం జరిగింది. ఇప్పటికే dsc ప్రాథమిక కీని విడుదల చేశారు. నెలాఖరులోగా ఫైనల్ కీని అదే రోజు లేదా మరుసటి రోజు ఆ ఫలితాలు కూడా వెలువరించేందుకు కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే రెస్పాన్స్ షీట్లు అందుబాటులో ఉంచడం జరిగింది. అభ్యంతరాల స్వీకరణ అనంతరం ఫైనల్కి రిలీజ్ చేసి అదే రోజు లేదా మరుసటి రోజు ఫలితాలను వెల్లడించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ లాస్ట్ వీక్లో లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ స్టార్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జిల్లాల వారీగా పోస్టులు, dsc పరీక్ష రాసిన వారి వివరాలు అధికారులు క్రోడీకరించడం జరుగుతుంది. రోస్టర్ విధానం, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై దృష్టి సాధించడం జరిగింది. dsc పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించినందుకు ఫలితాలను ఇబ్బందులు లేకుండా వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెలాఖరులోగా dsc result అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించి జిల్లాల వారీగా కటాఫ్ ఎంత ఉంటుంది అనేది అభ్యర్థుల్లో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి వివిధ జిల్లాల్లో వారి పోస్టులు, వారి కేటగిరీని బేస్ చేసుకొని కటాఫ్ అయితే ఉండడం జరుగుతుంది. అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది అని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి వెల్లడించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఈ ఒక్క ఏడాది కోసం కాదని వచ్చే ఏడాది మరో జాబ్ క్యాలెండర్ కూడా ఉంటుందని, ఉద్యోగులు అందుకు అనుగుణంగా పనిచేయాలని Telangana public service commission chairman Mahender Reddy అన్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ను అనుకున్న సమయానికి పూర్తి చేయాలంటే కమిషన్ ఉద్యోగులు తమలోని నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సూచించడం జరిగింది. గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని టీజీపీఎస్సీ ఆఫీసులో జాతీయ పతాకాన్ని కమిషనర్, సెక్రటరీ సభ్యులు, ఉద్యోగులతో కలిసి ఆయన ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధిలో కమిషన్ ఉద్యోగుల భాగస్వామ్యం కావాలని కోరారు. కమిషన్ ఉద్యోగులు నిబద్ధతతో పనిచేస్తే ప్రతి నియామకాల్లో ఎలాంటి కోర్టు కేసులు ఉండవని, ప్రతిభ ఉన్న క్యాండిడేట్స్ను ఎంపిక చేసుకోవచ్చన్నారు. అందుకోసం ఉద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ తరగతులు ప్రతిరోజు నిర్వహించేలా చూడాలని సెక్రటరీకి ఆయన సూచించడం జరిగింది. ప్రతి సంవత్సరం అయితే జాబ్ క్యాలెండర్ ఉండబోతుంది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఉంటుందని టీజీపీఎస్సీ మహేందర్ రెడ్డి నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బ్యాక్లాగ్లన్నీ జాబ్ క్యాలెండర్లోకి అంటూ మరొక హెడ్లైన్తో ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గురుకుల పోస్టుల్లో డౌన్ మెరిట్ లేనట్లే ప్రాథమిక అంచనాలలో పదిహేడు వందల non joinings D S C J L recruitment పూర్తయితే సగం ఖాళీ, అన్నింటినీ వచ్చే జాబ్ క్యాలెండర్లోనే నింపేలా కసరత్తు చేస్తున్నారు అంటూ ఒక వార్తాపత్రికలో అయితే రావడం జరిగింది. గురుకుల బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ తదుపరి జాబ్ క్యాలెండర్లోనే నింపేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. ఈ దిశగానే Telangana residential educational institute recruitment ముమ్మర కసరత్తు చేస్తుంది. డౌన్ మెరిట్ కోసం ఎదురు చూస్తున్న వన్ is two అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లింది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యుత్సాహం, రాజకీయ స్వార్థం వల్లనే వేలాది పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడిందని రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ గురుకులాల్లో D L, J L, P G T, T G T, physical director, school librarian, school P D, art and craft, music teacher తదితర పోస్టులు తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి ట్రిప్ గతేడాది ఆగస్టులోనే రాత పరీక్ష నిర్వహించింది. కోర్టు కేసులు లేని పోస్టులను మినహాయించి ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులకు తుది జాబితా ప్రకటించగా ఆయా సొసైటీలు సర్టిఫికెట్ వెరిఫికేషన్ను నిర్వహించి అభ్యర్థులకు పోస్టింగ్ సైతం ఇచ్చాయి. నెల గడుస్తున్న పోస్టింగ్ ఆర్డర్స్ అందుకున్న వారిలో పదిహేడు వందల మంది అభ్యర్థులు ఇప్పటికే జాయిన్ కాలేదని తెలుస్తుంది. ఇప్పటికే రెండు వేల ఒక వంద నాలుగు పోస్టులు మిగిలిపోయాయి. ఇవన్నీ కూడా వచ్చే జాబ్ క్యాలెండర్లో నింపేలా ప్రభుత్వం యోచిస్తుంది అంటూ ఒక న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే Telangana Young India Skill University board of governance చైర్పర్సన్గా పారిశ్రామికవేత్త మహీంద్రా గ్రూప్ సంస్థల చైర్మన్ ఆనంద్ మహీంద్రా నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన ఏడాది పాటు పదవిలో కొనసాగుతారని ఉత్తర్వుల్లో పేర్కొంది. Automobile, aerospace, defence, energy, I T వంటి కీలక రంగాల్లో మహీంద్రా గ్రూప్ సంస్థలకు ఆనంద్ మహీంద్రా చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో స్కిల్ ఇండియా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తూ ఇటీవలి అసెంబ్లీలో బిల్లును ఆమోదించిన విషయం తెలిసిందే. ఇటీవల ఆనంద్ మహీంద్రతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు లక్ష్యాలను వివరించడంతో పాటు చైర్పర్సన్గా కొనసాగాలని కోరిన నేపథ్యంలో ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అగ్ని తొలి డైరెక్టర్ రామ్ నరైన్ కన్నుమూత అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ హైదరాబాద్లో తుది శ్వాస విడిచిన క్షిపణి శాస్త్రవేత్త, అగ్ని క్షిపణుల అభివృద్ధిలో కీలక పాత్ర, ఫాదర్ ఆఫ్ అగ్ని మిజైల్స్గా ఖ్యాతి. రేపు మధ్యాహ్నం జూబ్లీ హిల్స్లో మహాప్రస్థానంలో ఈయన యొక్క అంత్యక్రియలు జరగనున్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల మంది చిన్నారులతో జనగణమన గిన్నిస్ రికార్డు నెలకొల్పిన గ్రామీ విజేత మ్యూజిక్ డైరెక్టర్ రిక్కీ క్రేజ్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మ్యూజిక్ డైరెక్టర్ గ్రామీ విజేత రిక్కీ క్రేజ్ రూపొందించిన ఓ వీడియో గిన్నిస్ రికార్డుకెక్కింది. ప్రముఖ సంగీత కళాకారులతో జాతీయ గీతం జనగణమన వీడియోను ఆయన రూపొందించారు. British orchestra Kalinga institute of social sciences నుంచి పద్నాలుగు వేల మంది గిరిజన పిల్లలతో రూపొందించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సౌత్, నార్త్ ఇండియా నుంచి ప్రముఖ శాస్త్రీయ సంగీతకారులను ఒకచోట చేర్చి ఈ గీతాన్ని రూపొందించారు. P T Hariprasad Chaurasia, Aman and Ayan Ali Bangash, Rahul Sharma తమ వాయిద్యాలతో జాతీయ గీతాన్ని వినిపించారు. వీరితో పాటు బ్రిటన్లోని రాయల్ ఫీల్డ్ హార్మోనిక్ ఆర్కెస్ట్రాకు చెందిన వంద మంది సభ్యుల బృందం ఇందులో పాల్గొంది. పద్నాలుగు వేల మంది గిరిజన చిన్నారులు ఇండియా మ్యాప్తో పాటు హిందీ, ఇంగ్లీష్లో భారత్ అని పేరు వచ్చేలా నిలబడి జాతీయ గీతం పాడడం జరిగింది. దీనికి గిన్నిస్ రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనందరి లక్ష్యం వికసిత్ భారత్, మన దేశ ప్రస్థానం ప్రపంచానికి స్ఫూర్తిదాయకం. భారత్ను నైపుణ్యాల రాజధానిగా మారుద్దాం, ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి ఎదగాలి. భారీ సంస్కరణలకు ప్రభుత్వం సంకల్పం. పెట్టుబడులను ఆకర్షించడంలో రాష్ట్రాలు పోటీ పడాలి. మహిళలపై దాడులకు ఉరిశిక్ష శరణ్యం. సెక్యులర్ సివిల్ కోడ్ తక్షణ అవసరం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ మన దేశంలో నిర్వహణకు సన్నాహాలు. తొంభై ఎనిమిది నిమిషాల ప్రసంగంతో మోడీ సరికొత్త రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేడే ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం. చిన్న చిన్న శాటిలైట్లను అభివృద్ధి చేయడం, అందుకు అనుకూలమైన పేలోడ్ పరికరాలను రూపొందించే లక్ష్యంలో భాగంగా ఇస్రో చేపట్టిన S S L V D three mission rocket ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. శుక్రవారం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రయోగం నిర్వహించనున్నారు. ఎర్త్ అబ్జర్వేటర్ శాటిలైట్ ఈఓఎస్ ఎయిట్ను తక్కువ ఎత్తులోని భూకక్షలోనికి ప్రవేశపెట్టడం ఈ మిషన్ లక్ష్యం. దాదాపు ఆరు నెలల తర్వాత ఇస్రో చేపడుతున్న రాకెట్ ప్రయోగం ఇది. కేవలం రెండు రోజుల ప్రణాళికతో చిన్న చిన్న శాటిలైట్స్ను తక్కువ ఖర్చుతో భూకక్షలోనికి చేర్చేందుకు ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్తో సాధ్యమవుతుందని ఇస్రో మాజీ సైంటిస్టు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే స్వేచ్ఛ స్వాతంత్రం విలువను బంగ్లా పరిణామాలు గుర్తు చేశాయని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ పేర్కొనడం జరిగింది. మనకు లభించిన స్వాతంత్రం, స్వేచ్ఛ ఎంతో ముఖ్యమైనవని, ఈ హక్కుల విలువ ఏమిటో ఇటీవల మన పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు మనకు గుర్తు చేస్తున్నాయని supreme court chief justice D Y Chandrachud అన్నారు. ఇటీవల బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఆ దేశ ప్రధాని హసీనా రాజీనామా చేసి దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళగా ఆ దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువులపై విస్తృతంగా దాడులు జరుగుతున్న క్రమంలో సీజేఐ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గురువారం సుప్రీంకోర్టు ప్రాంగణంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది. బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిణామాలు మనకు స్వేచ్ఛ ఎంతో విలువైనదో తెలియజేస్తున్నాయని supreme court chief justice డివై చంద్రచూడ్ పేర్కొనడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు, అలాగే ముఖ్యమైన current affairs అయితే ఇవ్వడం జరిగింది. విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అవసరమున్న మీ మిత్రులకు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.